దుగ్గిరాల మండలంలోని పెదపాలెం, శృంగారపురం గ్రామ సచివాలయాల నందు మంగళవారం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని వ్యవసాయ అధికారులు నిర్వహించారు. అదేవిధంగా మొక్కజొన్న పంటలను పరిశీలించి రైతులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిని పి శిరీష, గ్రామ సర్పంచ్ పాటిబండ్ల కృష్ణప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు పుతుంబాక సాయికృష్ణ, వ్యవసాయ విస్తరణ అధికారి ఆలా రమేష్ బాబు, వీఆర్ఓ శ్రీనివాసరావు, విఏఏ అలేఖ్య, ఎంపీఈఓ సావిత్రి, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిరీష, కృష్ణప్రసాద్ మాట్లాడారు.
సర్పంచ్ని. నేను ప్రకృతి వ్యవసాయం నలభై మూడు ఎకరాలు చేస్తున్నాను. ఈ
ఎన్ని సంవత్సరాలు నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
హ్మ్. ఎట్లా ఉందండి అది?
మొదట్లో పదిహేడు పద్దెనిమిది అయినాయండి మొదటి సంవత్సరం. ఇప్పుడు ఒక సంవత్సరం సంవత్సరం కొద్దిగా పెరుగుతూ ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తాలు ఈ సంవత్సరం.
హ్మ్.
ఖర్చుకి అమ్ముకునే రేటుకి సరిపోతుందంటారా?
ఖర్చుకి అంటే నేను వడ్లు అమ్మను, వడ్లు అమ్మకుండా బియ్యం పట్టించి కేజీ తొంభై రూపాయలకి అమ్ముతాను.
ఓకే.
ఒక పది ఆవులు పది దూడలు ఉన్నాయి. వాటి మూత్రం పేడతో వీటితో వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే. హ్మ్. ఇప్పుడు రెండో పంట ఏమేశారు?
రెండు కోటి జొన్న వేసామండి.
జొన్న. హ్మ్.
పోయినసారి మొక్కజొన్న వేసాం కానీ మొక్కజొన్న పదిహేను బస్తాల కంటే అవ్వలేదు.
హ్మ్.
ఈ ఆముదం పిండి ఇది వేస్తే జొన్న ఇరవై రెండు బస్తాలు అయింది. అందుకని మొక్కజొన్న తీసేసి జొన్న వేసాం.
హ్మ్.
ఒక పదిహేను ఎకరాలు జొన్న వేసానండి ఆవుల మేతకి.
హ్మ్.
పదిహేను ఎకరాలు జొన్న వేసాను, మిగతా ముప్పై ఎకరాలు జొన్న వేసాను.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతులకి ముఖ్యంగా విపరీతంగా రైతులు ఎరువులు, రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ విపరీతంగా వాడటం జరుగుతుంది. ఈ ఈ వీటన్నిటి గురించి కూడా రైతులకి అధిక మోతాదులో ఇవి వాడటం వల్ల కలిగే దుష్ప్రభావాలు మానవ శరీరంపై, ఇప్పుడు మనుషులపై చూసుకుంటే రకరకాల జబ్బులు, క్యాన్సర్లు ఇటువంటివన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి.
కృష్ణ
వీటన్నిటికీ తినే మన ఆహారమే కారణమవుతుంది. మన ఆహారంలో చూసుకుంటే ఈ విధంగా ఇన్నిన్ని యూరియాలు కానీ లేకపోతే డిఏపి ఇంత ఎక్కువ మోతాదులో వేసి పండించడం వల్ల మన శరీరము విషతుల్యమైపోతుంది. అలాగే రాబోయే తరాలకి మనం భూమిని కూడా సహజంగా అందించలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రైతులకి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మనం అన్ పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో కొంతమంది రైతులు ఆల్రెడీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు దాంట్లో గణనీయంగా లబ్ధి కూడా పొందుతున్నారు. అలాంటి ఒక రైతే మనకి పాటిబండ్ల కృష్ణప్రసాద్ గారు.
వెంకటా
ఇక్కడ పెదపాలెంలో చూసుకుంటే కేపీ గారు గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా ప్రకృతి వ్యవసాయంలో వరి పంటను పండించడం జరుగుతుంది. ధాన్యాన్ని కూడా ఆయన సొంతగానే అమ్ముకోవడం జరుగుతుంది. రైతులు పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయానికి మారకపోయినా కానీ కొంతమేర వాళ్ళు అవసరమైన మేర పురుగు పురుగు మందులు, ఎరువులు వినియోగాన్ని కొంత కొంత తగ్గించుకుంటూ కొంత ఈ ఈ విధానాలను కూడా పాటించాలి. పురుగు మందుల అధిక ధరలకు పెట్టి తీసుకొని లీటర్ పదిహేను వందలు కేజీ అలా పెట్టి తీసుకొచ్చి మనం పురుగు మందులు స్ప్రే చేస్తున్నాము. అలా కాకుండా ఇప్పుడు మనం మొక్కజొన్న చూసుకుంటే పదిహేను ఇరవై రోజుల దశలో ఉంది. ఇప్పుడు మనకి కాండం పింక్ పింక్ స్టెమ్ బోరర్, గులాబీ రంగు కాండం తొలుచు పురుగు కానీ కత్తెర పురుగు కానీ కొన్ని కొన్ని చేలల్లో గమనించడం జరుగుతుంది. ఈ దశలో కనుక మనం అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి కషాయాలు కనుక తయారు చేసుకొని అవి కనుక మొక్కల మీద స్ప్రే ఇచ్చినట్లయితే వేప నూనె ఇటువంటి వాడకాలు రైతులు కనుక చేసుకుంటే, అలవాటు చేసుకుంటే ఖర్చు తగ్గుతుంది. అలాగే మంచి ఆహారంని కానీ అధిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా సరైనటువంటి పద్ధతిలో మనం పండించడం కూడా జరుగుతుంది. ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి దీనికి కావాల్సింది కేవలం రైతుకి ఇంట్రెస్టేనండి. రైతు ఇంట్రెస్ట్గా చేసుకుంటే ఇది ఎంతో చాలా మన చుట్టూ ఉండేటటువంటి పదార్థాలతోటి ఈ కషాయాలు తయారు చేసుకొని మనం వినియోగించవచ్చు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అగ్నాస్త్రము, అలాగే ద్రవజీవామృతం ఇటువంటివి తయారు చేసి రైతులకు చూపించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి ఫోన్ నెంబర్స్ తీసుకొని ఇక్కడ ఐసీఆర్పీలు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఫాలో అప్ అయ్యే విధంగా చూసుకోవడం జరుగుతుంది.